Praise the Lord. Praise the Lord. Thank you, Lord. Hallelujah. Thank you, Lord. Hallelujah. స్తోత్రం, స్తోత్రం. Praise the Lord. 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 Hallelujah. మీరు ఎంతమందికి విశ్వాసం లేదు, అందరూ అక్కడ ఉండండి. విశ్వాసం ఉన్న వాళ్ళందరూ గ్రౌండ్ లేకి రండి. తడిచినా పర్వాలేదు యేసయ్య కోసం. నిజంగా మీరు దీవించబడాలనుకుంటే మీ బైబిల్స్ని లోపల పెట్టండి. మీరు కూర్చోవడానికి కాదు, నిలబడండి. నిలబడదాం, నిలబడదాం. మీ బైబిల్ లోపల పెట్టండి. శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. చర్చిలో ఒక్కరు కూడా ఉండద్దు, అందరూ బయటికి రండి. మీ చీరలు తడిచిపోయినా, మీ ప్యాంట్లు తడిచిపోయినా, మీ షర్ట్లు తడిచిపోయినా, మీ దైవజనుడు తడిచిపోతున్నాడు. ఎందుకంటే మీరేం గొప్ప కాదు నాన్న. మీరు కూడా, మీరెందుకు? అందరూ రండి, గ్రౌండ్ లేకి రండి. దేవుడు టెస్ట్ చేస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. ఈ పరీక్షలో నువ్వు ఓడిపోవాలనుకుంటున్నావా? నీ జీవితంలో విజయాన్ని చూడాలనుకోవట్లేదా? ఈ భయంకరమైనటువంటి ఈ పరిస్థితుల్ని దేవుడు మార్చబోతున్నాడు. గాలి తుఫానులు గద్దించిన నా దేవుడు నీ మధ్య ఉన్న వాతావరణాన్ని గద్దించడా? రా యేసయ్యా, ఆకాశానికి ఎత్తి మీ చేతులెత్తి యేసయ్యా, ఈ రోజు నీ స్థలంలో నువ్వు గొప్ప కార్యాలు చూడబోతున్నావు, మహోన్నతమైన కార్యాలు చూడబోతున్నావయ్యా. నా దేవుని పేరు అడుగుచున్నావు తండ్రి, ఈ స్థలం ముందు మాతో ఉన్నారయ్యా. ఇక్కడ తడిచినా పర్వాలేదయ్యా, ఆశీర్వాదపు జల్లులను ఉంచుతాము తండ్రి. ఆశీర్వాదముల చేత మమ్మల్ని నింపుచున్నారయ్యా. దీవెనలనే వర్షము చేత మమ్మల్ని తడిపుచున్నారయ్యా. మీకు స్తోత్రం, మీకు స్తోత్రం. అందరూ కూడా గ్రౌండ్లోకి రండి. యేసయ్యా, మా మధ్యకు రండి నాయన. ఈ గ్రౌండ్ అద్భుతమైన కార్యాలు జరిగించండి నాయన. ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి ప్రభువా. ఏలియా ప్రార్థించిన వర్షం ఆపివేసిన దేవుడు అయ్యా. ఈ వర్షం ఆపివేయబడును ప్రకృతిని మార్చిన దేవుడు అయ్యా, సృష్టిని మార్చిన దేవుడు అయ్యా. ఈ స్థలములో మేము అందముగా నిలబడటానికి రాలేదయ్యా, మా సేవకులు చూపించుకోవడానికి రాలేదయ్యా. నీ కార్యములు ఎలా ఉంటాయో చూపించడానికి వచ్చావు తండ్రి. నీ మహిమ ఎలా ఉండబోతుందో చూపించడానికి వచ్చావయ్యా. నీ కార్యములు ఎలా ఘనమైనవో చూడడానికి వచ్చావు తండ్రి. వాటిని మా ముందు కనుపరచండి రాజా. దేశమంతా ఈ రోజు నాయన జరిగిన ఈ కూడిక రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించబడాలి నాయన. మీకు స్తోత్రం. హల్లెలూయా. యేసయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. Thank you, Jesus. Hallelujah. అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? నీవురా స్తుతి సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన. యేసయ్యా, పరలోకపు అనుభవాన్ని ఈరోజు రాత్రిలో అనుభవించబోతున్నాం. పరలోకపు శక్తిని పొందుకోబోతున్నాం. అందరూ దేవుని స్తుతించి యేసయ్యా, ఈ మహిమ, ఈ పరలోకపు మార్చును. ఈ రోజు స్తుతి ఆరాధన నీవే కదా. ఆరాధన నీవే కదా. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన.